పటాన్ చెరువు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయముపై కాంగ్రెస్ నేతల దాడిని తీవ్రంగా ఖండించిన ఎమ్మెల్యే గుడ మహిపాల్ రెడ్డి ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పైన జరిగిన దాడి అనేది దురాదృష్టకరం ఇది ఈరోజు ధర్నా చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి వర్గము ఆటా శ్రీనివాస్ గారు చేసినటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన ఇది చాలా దుర్మార్గము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే ఫ్యామిలీ మెంబర్తో సహా ఉండి ఇల్లు ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయడం అనేది దుర్మార్గం మీరు ధర్నా చేసుకొని ఇష్టబొమ్మలు కావండి ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే హక్కు వాళ్ళకు ఉన్నాయి కానీ ఈ అటాక్ చేయడం అనేది అటాక్ చేసి చీర్లు ఇరవై డోర్లు ఇరవట్టి ఇది చేయడం అనేది ఇది చిల్లర లెక్కలు చీప్ మెంటాలిటీ రోడ్ల మీద తిరిగేటోళ్ళు చేసే పని ఇది మేము వారు చేసే ధర్నా గురించి కానీ మేము ఆలోచన చేస్తుంటే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటుండే ఈరోజు మాకు చాతకక కాదు గాజులు పెట్టుకోలేమిడా ఈ రోజు పటంచోలు నియోజకవర్గం అంటే ఒక్కటిసారి కాదు సార్లు కాదు మూడు సార్లు నన్ను ఆశీర్వదించారు ప్రజలు రెండు సార్లు నీ చీగొట్టిరు నువ్వు పనికిరావు బిడ్డ ఇంటి బొమ్మను తోలిచ్చిర్రు అయినా నీకు బుద్ధి వస్తలేదు కాటా శ్రీనివాస్ గౌడ్ ఈరోజు ఇవన్నీ చేస్తే నువ్వు గొప్పడవైతే అనుకుంటున్నావు కానీ నువ్వు గొప్పడవు కావు జీవితంలో పరికి రాకుండా పోతామని చెప్తా ఉన్నా రెండుసార్లు ఓడిపోయినా మంచి ఆలోచన చేయి ప్రజాస్వామ్యంలో ఓడడం గెలపడం సాధ్యం ఓ మంచి ఆలోచన చేయి ప్రజలకు ఏ విధంగా సర్వీస్ చేయాలి ఏ విధంగా అభివృద్ధి పరచాలి ఒక మంచి ప్రణాళిక తీసుకొని ముందుకు కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఈసోటి పిచ్చి పనులు చేయడం అనేది మానుకో ఒకసారి సర్పంచ్ పదే ఒక చెప్తే ట్రెజరీ అంతా మైనస్ చేసి మైనస్ కాదు మిస్యూజ్ చేసిన కేసులో కోర్టుకు తిరుగుతా ఉన్న బిడ్డ నువ్వు మామూలు సర్పంచ్ గా సర్పంచ్ నువ్వు పనికిరావని చీకొడితే పనికిరావని చెప్పి కోర్టులో చుట్టుపక్కడి తిరుగుతా ఉన్నావు దాని నువ్వు ఈరోజు గవర్నమెంట్ ఉన్నది రెండుసార్లు ఓడిపోయినా నేను ఓడిపోయిన ఎమ్మెల్యేను అని అంటే ఎట్లా అది కరెక్ట్ కాదు నువ్వు కానీ నీ ఎంబడు నువ్వు మనుషులకు కానీ బుద్ధి చెప్పు నువ్వు బుద్ధి తెచ్చుకో పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో ఈరోజు నేను చేసే పని ఏంటంటే రేపు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్ జనవరికి మున్సిపాలిటీల పీరియడ్ అయిపోతుంది ఐదు సంవత్సరాల కాలంలో చేసిన వర్కులు కొన్ని ఇనాగ్రేషన్లు ఉన్నాయి కొన్ని చేయలేవు కొన్ని నాన్ స్టార్టెడ్ ఉన్నాయి కొన్ని ఆన్గోయింగ్ ఉన్నాయి కొన్ని కంప్లీటెడ్ ఉన్నాయి అవన్నీటికీట ఇనాగ్రేషన్ చేయాలి అన్ని పార్టీల ఉన్నారు అలా బీజేపీ వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు అందరు ఉన్నారు అది అఫీషియల్ ప్రోగ్రామ్ పార్టీ ప్రోగ్రాం కాదు పార్టీ కార్యకర్తలు ఎంబడేసుకుని తినేదాన్ని నేను ముప్పై సంవత్సరాలు తొంభై నుంచి రాజకీయాలలో ఉన్నావు కొత్తగా లేవు రాజకీయాలలో ఏ ప్రోగ్రాం గవలి వినవాలో తెలుసు మాకు కార్యకర్తలు ఎట్లా కాపాడుకోవాలో తెలుసు కాబట్టి ఆ అఫీషియల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతా ఉన్నాం మేము అఫీషియల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతుంటే కాంగ్రెస్ కార్యకర్తలు పట్టించుకుంటలేడు మమ్మల్ని మనం చూస్తలేరని అనవసరమైనటువంటి ఒక ఆలోచనతో ధర్నా చేసి నువ్వు ధర్నా చేసుకో బొమ్మ పెడతారో బొమ్మ పెడితే ఏదైనా చేసుకో దీని మీద అటాక్ చేయడం అనేది నీ చాతగాని తనం నువ్వు అటాక్ చేస్తా నేను ధర్నా చేస్తా అంటే మేము ఇలా దానికి స్పందించినట్టు ఏముంటుండే పరిస్థితి ఈరోజు ఏముంటుండే పరిస్థితి ఒకసారి ఆలోచన చేసుకొని మంచి ఆలోచన చేయండి చిల్లర చిల్లర ఆలోచనలు మాల్గొరి కాబట్టి పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నా నెక్స్ట్ ఇటువంటిది ఏమైనా ఆలోచన చేస్తే ఎక్కడికక్కడ ప్రతి గంటించి వాళ్ళకి తగిన విధానంగా గుణపాఠం చెప్పి వాళ్ళ జీవితంలో పనికిరాకుండా చేస్తానని కూడా మీ అందరికి తెలియజేస్తాను సోదరుల ఇది ఆషామాషిగా లేమి కూడా ఇది చేసే చీప్ మెంటాలిటీ ఆలోచన అనేది మానుకోరి మంచి ఆలోచన చేయమని చెప్తా ఉన్నా దీని మీద పోలీసు వాళ్ళు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి ఎస్పీతో మాట్లాడినా ఐజీతో మాట్లాడినా ఐజీ గంట నాలుగు గంటలకు వస్తా ఉన్నాడు సీరియస్గా దీని మీద పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకొని ఈ దుర్ఘటనలో ఈ దాడి మీద ఎవరెవరు ఎంతమంది ఉన్నారో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది వాళ్ళ మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి కేసులు ఫైల్ చేసి జైలు పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఇది ఇటువంటి సంఘటన ఎక్కడ ఎప్పుడు జరగలే మన ప్రాంతంలో ఎక్కడో జరిగింది కాదు మన ప్రాంతంలో మంచి సాంప్రదాయం ఉంది ఎలక్షన్ వరకే ఎలక్షన్ కొట్లాడతారు దాని తర్వాత అనుసరి కలిసిమెలిసి అభివృద్ధిలో పార్టిసిపేట్ చేస్తారు సమానంగా భాగస్వాములు అవుతారు కానీ ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు మానుకొని సీరియస్గా పోలీస్ వాళ్ళని నేను డిమాండ్ చేస్తా ఉన్నా దాన్ని ఈరోజు జరిగిన ఘటనను సీరియస్గా మీకున్న అధికారాన్ని పూర్తి ఉపయోగించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని చేలు పంపాలని చెప్పి డిమాండ్ చేస్తామని అధిష్టాన దృష్టి కాడ తీసుకెళ్తారా అండి అయితే తీసుకెళ్తారా ఈ విషయాన్ని అధిష్టానం తీసుకెళ్తున్నారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తప్పకుండా అధిష్టారం దృష్టి తీసుకెళ్తాం ఈ అఫీషియల్ ను పార్టీ ప్రోగ్రాంగా మార్చడం తరం కాదు అధిష్టానం దృష్టి తీసుకెళ్తాం తప్పకుండా దాని మీద తగిన చర్యలు తీసుకోవడానికి నేను నా పూర్తి స్థాయిలో అధిష్టానట్ల తెలియజేస్తాను